పంతొమ్మిది వందల తొంభైలో మొదటి కరసేవ జరిగింది. ఆ కరసేవలో అప్పుడు Mulayam Singh chief minister, Uttar Pradesh chief మినిస్టర్గా ఉన్నారు. అన్యాయంగా కరసేవలని కరసేవకులని రానియకుండా, అయోధ్యలో అడుగు పెట్టకుండా చాలామందిని లాఠీ చార్జ్ చేయడము, సరియు నదిలో చాలామంది చంపేయడం జరిగింది కరసేవకుల్ని. దాని తర్వాత నైన్టీన్ నైంటీ టూలో మళ్ళీ కరసేవ అని రెండో కరసేవ జరిగింది. ఆ కరసేవలో ఈ బాబ్రీ గుమ్మస్ అనేది ఏదైతే టెంపుల్ పైన కట్టాడో ఆ గుమ్మస్ని కరసేవకులు అందరూ కూల్చి కూల్చేశారు ఆ టైంలో. దాని తర్వాత మన సుప్రీంకోర్టు నిర్ణయం ఆల్రెడీ చెప్పాను మీకు, two thousand nineteen November fifth రోజు తీర్మానం వచ్చింది. దాని తర్వాత కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ అయ్యింది. ఈ భవ్యమైన రామ మందిరం అనేది ప్రతి ఒక్కరూ, దేశంలోని ప్రతి ఒక్కరు, భారతదేశంలో ప్రతి ఒక్కరు అనేది రాముడు రాముడు అనేది ముఖ్యమైన దేవుడు. అతని అడుగుజాడల్లో ప్రతి ఒక్కరు నడవాలి. అయోధ్యలోని రామ మందిరం రామ మందిరం కట్టడానికి దేశంలోని కాకుండా ఫారిన్ కంట్రీస్ నుండి కూడా చాలామంది ప్రతి ఒక్కరు రూపాయి నుండి వంద రూపాయలు ఎవరు తోచిన ప్రకారం వాళ్ళు వంద రూపాయలు, వెయ్యి రూపాయలు, లక్ష రూపాయలతో ఏదైతే ఫండ్స్ అనేది జమ కూడిందో ఆ ఫండ్స్ ద్వారానే ఈ రామ మందిరం అనేది నిర్మాణం అవుతుంది. ఈ రామ మందిరానికి ప్రతి ఒక్క దేశంలోని, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పార్టీ అనేది ముందుకు రావాలి. సో ఇక్కడ ఏమైపోయింది, కాంగ్రెస్ పార్టీ అనేది మనం ఆహ్వానం అనేది మోడీ గారు, యోగి గారు ఇన్విటేషన్ పంపించారు. పంపించినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పొలిటికల్ లీడర్ సోనియా గాంధీ అయినా, రాహుల్ గాంధీ అయినా వీళ్ళు ఎవరనేది నిరాకరించి రావడానికి. సో అది కాంగ్రెస్ పార్టీ అనేది ముస్లిం పార్టీయా ఏం పార్టీ పార్టీ అనేది కూడా తెలు తెలియడం లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఇది కాంగ్రెస్ పార్టీ అనేది ఒక ముస్లిమ్స్కి ఒక ఓట్ల గురించి, ఒక సెక్యులర్ సెక్యులరిజం అనే పేరుతో ఓట్లు రాబట్టడానికి చేసిన పని ఇది. శ్రీరాముని సేవలో ఉత్తరప్రదేశ్లోని అయోధ్య రామ మందిరంలో రాముని యొక్క పూజిత అక్షింతలు దేశంలోని ప్రతి ఇంట, బయటి దేశంలోని ఫారిన్ కంట్రీస్లో కూడా ప్రతి ఇంట విశ్వ హిందూ పరిషత్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, బీజేపీ పార్టీ అయినా ఈ వివిధ క్షేత్రాలకు సంబంధించిన ప్రతి ఒక్క కార్యకర్త ఇంటి ఇంటికి వెళ్ళి అక్షింతలతో పాటు ఒక అయోధ్య చిత్రపటం, ఒక కరపత్రం ఇవ్వడం జరిగింది. ఇది ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ నుండి జరుగుతున్నది. ఈ ట్వంటీ సెకండ్ వరకు ఈ పూజిత అక్షింతలు అనేది ప్రతి ఇంట చేరబడుతుంది. ఇది జనవరి ఇరవై రెండో తారీఖు రోజున ఏదైతే మన భవ్యమైన రామ మందిరం ప్రాణప్రతిష్ఠ జరుగుతుందో దీనికి ప్రతి ఒక్క హిందువు ఏకం కావాలి. చాలా అవసరం ఇది. ఎంత అవసరము అంటే అంత అవసరం ఉన్నది. కంపల్సరీ ప్రతి ఒక్క హిందువు అనేది ఏకం కావాలి. ఏకమైన తర్వాత ప్రతి ఇంటి పైన భగవద్ధ్వజం అనేది ఎగరవేయాలి అండ్ దీపంతలు పెట్టాలి. కుటుంబ సమేతంగా ప్రతి ఒక్కరూ దీపావళి పండుగ లెక్క జరుపుకోవాలి. ఇంకొక విషయం ఏమిటంటే మన భారతదేశంలో హిందువులకు ఒకే ఒక దేశం ఉంది, అది భారతదేశము. అదే క్రిస్టియన్స్కు చాలా దేశాలు ఉన్నాయి, ముస్లిమ్స్కి చాలా దేశాలు ఉన్నాయి. హిందువులు హిందువులకు ఒకే దేశం భారతదేశం. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ కాకుండా ఎక్కడైనా పోతారు, హిందువులు ఎక్కడికి పోతారు, ఎక్కడికి పోతారు? అందుగురించే చెప్తున్నాను నేను, ప్రతి ఒక్క హిందూ అనేది ఏకం కావాలి, సంఘటితంగా ఉండాలి. మన భారతదేశంలో హిందువులలో ఈ కులం పేరుతో విభజన జరుగుతుంది. ఈ విభజన అనేది కాంగ్రెస్ నుండి స్టార్ట్ అయింది. నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుండి ఇప్పటి వరకు ఇంకా స్టిల్ ఏంటంటే కులం పేరుతో ఓట్ల వ్యాపారం లేకుంటే ఓట్లు రాబట్టడానికి, సీట్లు పెంచుకోవడానికి ఈ కాంగ్రెస్ పార్టీ అనేది చాలా అన్యాయంగా చేస్తుంది. మనమందరం హిందువులం అనేది there is no caste. నేను ఏంటి అంటే గర్వ్ సే కహో హమ్ హిందూ హై, నేను హిందువుని, మనము భారత మాత బిడ్డలం. ఈ భవ్యమైన రామ మందిరం రామ్లల్లా దగ్గరికి వెళ్ళడానికి దేశం నుండి, బయటి దేశాల నుండి, మన భారతదేశం నుండి, ఎన్నో స్టేట్స్ నుండి, జిల్లాల నుండి, ఊళ్ళ నుండి, పల్లెటూళ్ళ నుండి వానర సేన హిందూ కార్యకర్తలు చాలామంది ట్రైన్లలో, బస్సులలో అండ్ పాదయాత్రతో వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఈ ఇరవై రెండో తారీఖు ప్రతి ఒక్కరు అక్కడ చేరుకుంటారు. కొంతమంది హిందూ విశ్వ హిందూ పరిషత్ తరఫు నుండి చాలామంది కార్యకర్తలు ఇక్కడ సికింద్రాబాద్ స్టేషన్ నుండి చాలామంది బయలుదేరి వెళ్ళారు. వాళ్ళు అక్కడ సేవా కార్యక్రమంలో నలభై రోజులు అక్కడ ఉంటున్నారు. సేవా కార్యక్రమం అంటే భోజన వ్యవస్థ ఇలాంటివి ఎన్నో ఉన్నాయి అక్కడ. ఈ వ్యవస్థకు విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు చాలామంది బయలుదేరారు. ట్రిపుల్ వి మీడియాకి అభినందనలు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.